Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించే వాల్మీకి జయంతి ప్రత్యేకతలు. నారదుని తారక మంత్రోపదేశంతో వాల్మీకిగా మారిన రత్నాకరుడు. రామాయణాన్ని తెలుగులో రచించిన వాల్మీకి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామా? ఆయన ఎప్పుడు పుట్టాడో, చేసాడో, ఆయన ఎట్లా అంటే ఆయన జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందరో మహనీయులు జన్మించిన పుణ్యభూమి భారత భూమి. ఈ తరము వారు అలాంటి మహనీయుల జీవిత చరిత్రను తెలుసుకోవటం ద్వారా స్ఫూర్తిని పొంది వారి మార్గంలో ప్రయాణించటం ద్వారా అనుకున్న లక్ష్యాలను సునాయాసంగా సాధించగలుగుతారు. అలాంటి ఓ మహనీయుని జీవిత గాథను ఈ వీడియోలో తెలుసుకుందామా? వాల్మీకి హిందువుగా జన్మించిన ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన ఆదర్శ కావ్యాల రామాయణం. అలాంటి రామాయణాన్ని రచించినది వాల్మీకి మహర్షి. ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి శ్రీ వాల్మీకి జయంతి సందర్భంగా ఆ మహర్షి జీవిత విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందామా? వాల్మీకి వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలోని నగర కాండంలో ముఖార తీర్థ సృష్టికి సంబంధించిన విభాగంలో వాల్మీకి ఓ బ్రాహ్మణుడిగా జన్మించాడని తెలుస్తుంది. మరో కథనం ప్రకారం వాల్మీకి అసలు పేరు రత్నాకరుడని, ఆయన బోయవాడని, ఏటాడి జీవించేవాడని తెలుస్తుంది. ఏది ఏమైనా వాల్మీకి జీవితము లోకానికి ఆదర్శము. ఒకానొక సమయంలో 12 సంవత్సరాల పాటు వర్షాలు కురియక తీవ్ర కరువులు పరిస్థితులు నెలకొన్నవి. ఆ సమయంలో రత్నాకరుడు భార్య బిడ్డలను పోషించడానికి అడవి మార్గంలో ప్రయాణించే వారిని అట్కాయించి దారి కాచి దోచుకునేవాడు. ఒకసారి నారద మహర్షి అదే మార్గంలో ప్రయాణిస్తూ రత్నాకరుడికి తారసపడ్డాడు. అప్పుడు నారదుడు అతనిని సంస్కరించదలిచి, నీవు చేసే ఈ పాపంలో నీ భార్య బిడ్డలు పాలు పంచుకుంటారా అని అడిగాడు. వెంటనే బోయివాడు ఇంటికి వెళ్ళి తాను చేసిన పాపంలో పాలు పంచుకుంటారా అని అడుగుతాడు. అప్పుడు అతని భార్య పిల్లలు, మమ్మల్ని పోషించే భారంలో నీదే కాబట్టి నీవు ఎలా సంపాదించావో మాకు అనవసరం, నీ పాపంలో మాకు భాగం లేదని స్పష్టం చేశారు. వారి మాటలు వినగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోయిన బోయవాడు అడవికి వెళ్ళి నారదునికి ఇదే విషయం చెప్పాడు.
అప్పుడు నారదుడు రత్నాకరుడికి, నీ పాపం పోయే ఉపాయం చెప్తాను విను అంటూ రామనామాన్ని జపిస్తూ తపస్సు చేసుకోమంటాడు. బోయవానికి రామ నామము పలకడానికి నోరు తిరగక మరా మరా అనడం మొదలుపెట్టాడు. వేగముగా మరా మరా అని పలికితే అదే రామనామ తారక మంత్రముగా మారింది. అది ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. బోయవాడు ప్రాపంచిక స్పృహ లేకుండా అలాగే తపస్సులో మునిగిపోయాడు. కొంతకాలానికి అతని చుట్టూ చీమలు పుట్టలు పెట్టేశాయి. పూర్తిగా పుట్టలో మునిగిపోయిన రత్నాకరుని ఎత్తుక్కుంటూ అతని బంధువులు వచ్చేసరికి పుట్ట మధ్యలో కనిపించాడు. పుట్టను సంస్కృతంలో వాల్మీకం అంటారు. వాల్మీకం నుంచి బయటపడ్డ రత్నాకరుడు ఆనాటి నుంచి వాల్మీకి మహర్షిగా మారాడు. అక్షర జ్ఞానం లేని రత్నాకరుడు సంస్కృతంలో రామాయణాన్ని, మహాకావ్యాన్ని రచించాడు. మనకిప్పుడు ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి రోజు వాల్మీకి జయంతి జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ రోజు శ్రీరామనామ జపము చేయటం, రామనామ పారాయణం చేయటం ద్వారా శ్రీ వాల్మీకి మహర్షి అనుగ్రహంతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందవచ్చునని.